ఖచ్చితంగా మీకు శిక్ష పడేలా కూడా తప్పకుండా చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. కేవలం ఇవాళ ఈ ఇష్యూ అంతటికీ కారణం ఏంటి? నిన్న ఉదయం మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ముఖ్యంగా రెండు సర్కిల్స్లో, Pulivendula Ambakpalli ring road circle, Pulivendula and Parnapalli ring road circle, ఈ రెండు సర్కిల్స్లో మరీ అభ్యంతరకరంగా ఉన్నాయి. మొత్తం ఆయన స్టాచ్యూ మొత్తం తోరణాలతో, మీ టీడీపీ తోరణాలతో, జెండాలతో పూర్తిగా చుట్టేసినారు, కప్పేసినారు. అవన్నీ తీయండి అని చెప్పి నిన్న మధ్యాహ్నం మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఈరోజు మధ్యాహ్నం వరకు ఎటువంటి స్పందన ఆ కంప్లైంట్ మీద లేదు. మరి పోలీసులు "A stitch in time saves nine" అంటారు. అంటే సమయానికి నిజంగా వాళ్ళు కనుక స్పందించి ఉంటే ఇంత దూరం వచ్చేది కూడా కాదు కదా. ఈరోజు వాళ్ళు, నిన్న మధ్యాహ్నం మేము కంప్లైంట్ ఇస్తే ఈరోజు మధ్యాహ్నం వరకు స్పందించకుండా, ఈరోజు మధ్యాహ్నం తర్వాత మా వాళ్ళ మీద ఒక తప్పుడు కంప్లైంట్ తీసుకొని, ఎవరినో అసాల్ట్ చేసే ప్రయత్నం మేము చేసినామని చెప్పి తప్పుడు కంప్లైంట్ తీసుకొని, ఆ కంప్లైంట్ ఆధారంగా తెచ్చి మా మున్సిపల్ చైర్పర్సన్ను, మా కౌన్సిలర్లను, మా నాయకులను, కార్యకర్తలను స్టేషన్లో పెట్టి వేధించడము ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నాము. ఈ మాదిరి తెలుగుదేశం నాయకులను, ముఖ్యంగా ఈ స్థానిక ఇన్ఛార్జి కూడా ఎల్లకాలం ఈ మాదిరి పోలీసులను అడ్డబెట్టుకుని రాజకీయాలు చేయలేరు మీరు. ఏదో ఈరోజు ఎన్నికలైపోయి సంవత్సరం అవుతుంది కాబట్టి ఏదో పోలీసులను అడ్డు పెట్టుకొని మీరు రాజకీయాలు చేయగలుగుతా ఉన్నారు. కలకాలం చేయలేరు. ఈ పోలీసులు కలకాలం మీ మాట వినరు. కానీ భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి, ఏ రకంగా అయితే పోలీసులను అడ్డు పెట్టుకొని వైసీపీ కార్యకర్తలను, వైసీపీ నాయకులను మీరు హరాస్ చేస్తూ ఉన్నారో, అదే పద్ధతిలో ఇంకా మోర్ లెజిటిమేట్గా మీ అందరినీ కూడా రేపు పొద్దున్న భవిష్యత్తులో టాస్క్లోకి తీసుకునే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తామని చెప్పి మరి ముఖ్యంగా ఈ స్థానిక ఇన్ఛార్జికి గట్టిగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఎఫ్ఐఆర్ నమోదు కాకుండానే 5-6 గంటల పాటు వీళ్ళని ఇక్కడ పెట్టుకొని ఏం చేస్తా ఉన్నారో నాకు అర్థం కాదు.
స్టేషన్ ఏమన్నా
కూడా రాకముందే, ఎఫ్ఐఆర్ కూడా కట్టకముందే, కంప్లైంట్ కూడా ఇంకా రాకముందే వీళ్ళని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. అంటే it is a clear message. ఇంక అంతకు మించి మరేముంది? మనకు స్పష్టంగా కనిపిస్తుంది, వైసీపీ కార్యకర్తలు, నాయకుల మీద కక్ష సాధింపు ధోరణి తప్ప నైతికంగా వైసీపీ వాళ్ళు రేపొద్దున ఎక్కడ ఏం జరిగినా రోడ్డు ఎక్కకూడదు అనే ఒక దురాలోచన తప్ప ఇంకా ఏం కనిపిస్తుంది వీళ్ళ వైఖరిలోకి? పోలీసుల వైఖరి కానీ, తెలుగుదేశం పార్టీ వైఖరిలో కానీ ఏం కనిపిస్తూ ఉంది? ఏమవుతుంది? మీ దగ్గర అధికారం ఉంది, ఏమవుతుంది? మీ దగ్గర పోలీసులు ఉంది, ఏమవుతుంది? ఏమవుతుంది? మీ దగ్గర ఎన్ని ఉంటే ఎన్ని రోజులు ఉంటారు వీళ్ళంతా? మీతో అధికారం ఎన్నేళ్ళు ఉంటుంది? మీతో పోలీసులు ఎన్నేళ్ళు ఉంటారు? ఎంతకాలం వీళ్ళని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేస్తారు? కాలం ఎప్పుడు ఉండదు కదా. ఈరోజు కొన్ని బాధలు మాకు ఉండొచ్చు గాక, కొన్ని అవమానాలు ఉండొచ్చు గాక, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు గాక, అవన్నీ మనసులో పెట్టుకుంటాం, సంయమనంగానే ఉంటాం, సహనంగానే ఉంటాం, ఎన్ని జరిగినా నిబ్బరంగానే ఉంటాం. సమయం వచ్చినప్పుడు చట్టం దృష్టిలో మిమ్మల్ని పెట్టే మీకు ఖచ్చితంగా మీకు తగిన శాస్తి చేస్తామని మాత్రం గట్టిగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, మీ పార్టీ
అనే విషయము లోపల ఉండే వాళ్ళకి తెలుసు, బయట ఉండే మనకు తెలుసు. ఇవన్నీ ఫాల్స్ కేసెస్ అనేది కేవలం ఒక ఫాల్స్ కంప్లైంట్ తీసుకోవడము, దాంట్లో ఏదంటే అది రాపించుకోవడము, దానికి తగ్గట్టు సెక్షన్లు పెట్టడము, దానికి తగ్గట్టు ఇలాంటి రిమాండ్కి పెట్టడము, ఇది ఒక ప్రక్రియ. చాలా ఈ గడిచిన 12 మాసాలుగా మనం చూస్తూ ఉన్నాం ఏ రకంగా హెరాస్ చేస్తూ ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, ధైర్యంగా నిలబడదాం. ఇన్ని అరాచకాలు ఎల్లకాలము నిలబడవు. శిశుపాలుని పాపాలు పండినట్టు వీళ్ళ పాపాలు పండే టైము చాలా దగ్గరలో ఉంది. సో అది పండినప్పుడు ఎవడు కాపాడలేరు వీళ్ళను, ఎవరు కాపాడలేరు. ఈ తప్పులు చేసే వాళ్ళని కానీ చేయించే వాళ్ళని కానీ ఎవరు కాపాడలేరు. ఖచ్చితంగా అంతవరకు మనం నిబ్బరంగా ఉందాం, సంయమనంగా ఉందాం, ధైర్యంగా ఏదొచ్చినా నిజాయితీగా ఎదుర్కొందామని చెప్పి ప్రతి కార్యకర్తకు తెలియజేస్తాం. ఆయన టెక్ రవి అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు చాలా గౌరవము, మేము ఎందుకు చేస్తాం అట్లా, ఏదో భోజనాలకు ఏదో అనంతపురం జిల్లా నుంచి భోజనాలకు వచ్చే వాళ్ళకు రూట్ కోసం మీ మాదిరి మేము తోరణాలు కట్టామని చెప్పి పిల్లోళ్ళు కూడా ఎవరు నమ్మని ఒక కారణాలు కొన్ని ఆయన చెప్పినారు, కొన్ని రీజన్స్ ఆయన చెప్పినాడు.
అవును సార్.
మరి ఈరోజు అది జరిగిన గంటకే మళ్ళీ వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ అసలు రంగు ఏదో చూపించినారు కదా.
ఇప్పుడు మనకు వైఎస్ఆర్ విగ్రహాలు తొలగిస్తుంటారు.
కానీ రాజశేఖర రెడ్డి